Welcome sir, welcome to Pithapuram.
మన వెరీ ఫేవరెట్ ప్రొడ్యూసర్ వాసు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆడు మనోడేనా?
అదే అదే ఆ, పిఠాపురంలో ఈ ఐటీని ఆశీర్వది ఆశీర్వదించడానికి వచ్చిన వర- మా వరం గారిని, మర్రెడ్డి శ్రీనివాస్ గారిని ఇద్దరిని కూడా సాదరంగా స్టేజ్ మీదకి రావాలని చెప్పి కోరుకుంటున్నాం ఆయ్ టీం నుంచి. మాకు అత్యంత ఆత్మీయులైన ఇద్దరు ఇద్దరు మంచి మనసుతో ఈ సినిమా ట్రైలర్ అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ పిఠాపురంలో రిలీజ్ చేయాలనుకుంటున్నాం. వరం గారు చే- వరం గారు ఒకసారి ట్రైలర్ రిలీజ్ అని మన మర్రెడ్డి శ్రీనివాస్ గారు క్లాప్స్ కొట్టగానే ఇక్కడ మొత్తం టోటల్ ప్లే అవుతుంది సార్.
మరి ఆయ్ సినిమా బన్నీ గారు సుమారు పదకొండు పన్నెండు సినిమాల వరకు చేశారు. బన్నీ గారు అంటే కళ్యాణ్ గారికి బాగా లవ్. ఎందుకంటే ఎలక్షన్లో నేను చాలా దగ్గరగా చూశాను. ఇంచుమించు శ్రీకాకుళం నుంచి ఇటు వెస్ట్ గోదావరి వరకు ఆయన చాలా హార్డ్ వర్క్ చేశారు, మన జిల్లాలతో సహా. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రావడంతో మనందరం కూడా హీరోలు అయిపోయేలా ఉన్నాం. చేత నేను కళ్యాణ్ గారికి కూడా అక్కడ మన తిమ్మాపురం మీటింగ్లో చెప్పాను, షూటింగ్ పెట్టినప్పుడు కొంచెం సీనియర్గా లీడర్స్ని కొంచెం అందులో పెట్టుకుంటే, సీనియర్ లీడర్స్ని పెట్టుకుంటే ఇంకా మన మీద దృష్టి లేకుండా ఉంటుందని చెప్పి చెప్పాను, పెడదామని అన్నారు. అదేవిధంగా ఈవేళ ఆయ్ సినిమా మరి హీరో గారికి, హీరోయిన్ గారికి, ఇంకా నటులందరూ ఉన్నారు వీరికి, ముఖ్యంగా ఈయన జూనియర్ ఎన్టీఆర్ గారి బ్రదర్, వీరందరికీ మంచి సక్సెస్ రావాలని కోరుకుంటూ ట్రైలర్ లాంచ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
సుబ్బు, ఇలా లెటర్ ఇచ్చింది నువ్వేనా?
టీచర్ అండి, టీచర్ అండి, నటించిన అండి, రాసిన కార్తీక్ అండి.
బాగా మండున్నట్టుంది.
ఆ ఎదవలు నాకు దొరకాలి.
ఏదోరా ఊళ్ళో ఎంతమంది ఎవరు ఉన్నారంటండి? అదే
ఇప్పుడు వినండి.
ప్రతి జనరేషన్ లో ఊరికి ఎలాంటి వాళ్ళు ఉంటారా?
తాటి బేరల్లా తాటి బేవస్ అన్నమాట.
ఈ గొట్టం ఏం చూసారు, ఇంకా చాలా ఉన్నాయి.
ఏ ఏంటి ఇండైరెక్ట్ గా రిక్వెస్ట్ పెడుతున్నావా? టౌన్ లో అమ్మాయిలు ఎంత స్ట్రిక్ట్ గా ఉంటారు తెలుసా? ఎన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయో తెలుసా? ఇంతకీ నువ్వు ఏమిటి?
అంటే మనం లవ్ చేసుకుంటున్నాం కదా.
అవునా?
నాకు న్యాచురల్ నీడ్స్ ఫీలింగ్స్ ఉంటాయి కదా.
నిజమా?
చీకట్లో కూడా చేతితో కొట్టి తిరుగుతాను. సెల్లరా? సెల్లో నేనేం భూతం లేదు.
నాకెందుకో ఎక్కడో చుక్కలు కలుస్తున్నాయి అనిపిస్తుందిరా.
పల్లవిని వీడిని కలిపే బాధ్యత మందే. పల్లవిని ప్రేమిస్తే వాడికి వాడి ఫ్రెండ్స్కి ఉప్పెన సినిమానే. ఈ అమ్మాయి ఎలా ఉందా? లేకపోతే అందరూ అమ్మాయిలు ఇలా తగలెట్టారా?
నీకు నాకు సంబంధం లేదు. ఈ విషయంలో నిన్ను
వద్దు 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 వద్దు, నాకేం చెప్పొద్దు, నేనేమేను.
ఎందుకు రావాడు అంతలో కోపడుతున్నాడు?
గుర్తుపెట్టారా? ఎలక్షన్ల ముందు ఒక ఒకటి వదిలే.
చూసారా, బాగుందా? ఇది ఇది పక్కా. That is the main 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 base of the film. రండి, ఎస్పెషల్లీ మీ జిల్లాలో మీ జిల్లాలో నేను చిన్నప్పటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీ బొగ్గలు మీ పొట్ట మాత్రం నొప్పెడితేనే బయటికి వెళ్తాయి. అదైతే మాత్రం గ్యారంటీ మా వైపు నుంచి. ఒక రెండు మాటలు వర్మ గారిని ట్రైలర్ చూశారు కాబట్టి సినిమా గురించి మాట్లాడి మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ముఖ్యంగా రెండు జిల్లాలకి సంబంధించిన అందరూ కూడా హాయ్ అంటాం. హాయ్ హాయ్లో రెండు ఉంటాయి, వెటకారం వెటకారంగా ఉంటుంది, గౌరవంగా కూడా ఉంటుంది. మరి ఇది కూడా న్యాచురల్గా ఉంది పిక్చర్, ఏదో మనం క్రియేట్ చేసి తీసినట్టు కాకుండా ఇక్కడ రెండు జిల్లాల్లో గ్రామాల్లో ఏ విధంగా ఉంటుందో మనందరం ఏ విధంగా ఉంటామో తీసినందుకు మరి బన్నీవాస్ గారికి, మరి డైరెక్టర్ గారికి, హీరో గారికి, హీరోయిన్ గారికి, కమెడియన్స్కి, మరి వీళ్ళందరికీ కూడా ఈ సినిమా ద్వారా మంచి పేరు రావాలని, అది కూడా పిఠాపురాన్ని ఓపెన్ చేసినందుకు ప్రతి ఒక్కరూ మనందరం కూడా రెండు లక్షల ముప్పై వేల మంది చూడాలని, అదేవిధంగా ఇది సూపర్ సక్సెస్ అవుతుందని చెప్పి వాసు గారికి ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాను.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా మేము ఇద్దరం కలిసి భీమవరంలో చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆయన ఇక్కడ ఉండి ఇక్కడ మొత్తం కూడా కళ్యాణ్ గారికి తో చేదోడు వాదోడుగా ఉండి అన్ని కూడా చూసుకుంటున్నారు. నాకు చాలా ఇష్టమైన వ్యక్తి మర్రెడ్డి శ్రీనివాస్ గారిని ఒక మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
తప్పకుండా సార్. ముందుగా వాసు గారి గురించి చెప్పాలి. ఆయన సినీ రంగంలో ఎంత బిజీగా ఉంటారో, ఎలక్షన్ టైంలో మన పార్టీకి ఆయనకు అండగా నిలబడ్డ విధానం ఇప్పుడే చెప్పారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నాగబాబు గారికి ఆయన చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా, నేను సెకండ్ ఏజెంట్గా కూడా పనిచేశాం నరసాపురం ఎన్నికల్లో. అదే డెడికేషన్, అదే డెడికేషన్తో కూడా ఈ ఎన్నికల్లో ఒక పిఠాపురం కాకుండా మొత్తం రాష్ట్రం అంతా ప్రచార బాధ్యతలన్నీ కూడా ఆయనే స్వీకరించి మన జనసేన పార్టీ జయకేతనంలో ముఖ్య భూమిని పోషించారు ఆయన. తప్పకుండా సార్, ఈ చిత్రం అత్యంత నేటివిటీతో ఈస్ట్ గోదావరి ఒక పద్ధతులు, మాటలు, I appreciate their acting skills. They acted like more senior actors and I appreciate everyone, including I wish you the team a grand success. అట్లాగే కూడా బన్నీవాస్ గారికి కూడా ఇది ఫైనాన్షియల్గా కూడా మంచి ప్రాజెక్ట్ కావాలని మరొకసారి మరి మీరు ఈ పిఠాపురంలో ఈ కార్యక్రమాన్ని నాంది పలికి ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. త్వరలోనే ఈవేళ కూడా ఒక టీవీలో చూశాను, వారెవరో అంటున్నారు సక్సెస్ మీట్ మేము పిఠాపురంలో నిర్వహిస్తామని. ఈ తప్పకుండా ముఖ్యంగా బన్నీవాస్ గారికి ఈ పిఠాపురం వచ్చి వేదిక నిర్వహించినందుకు మీకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే ఈ సినిమాలో యాక్ట్ చేసిన నటీనటులకి, సాంకేతిక నిపుణులకి అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చిత్రం పెద్ద సక్సెస్ కావాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఏంటంటే పిఠాపురం అది అది చెప్పక్కర్లేదు. అది నేను పిఠాపురం ఆయన ఇలా పోటీ చేస్తున్నారు అని తెలిసిన తర్వాత ఇక్కడ ఏదో ఒక పని మీదకి ఇక్కడికి వచ్చినప్పుడు నేను అప్పటి వరకు ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అదే రావడం. నేను పిఠాపురం వచ్చినప్పుడు ఇట్లా ఇక్కడ చాలా ఫేమస్ గుడి ఉంది అని చెప్పినప్పుడు ఒకటే దండం పెట్టుకున్నాను. ఆయన ఏదో ఒక ఒక మంచి జరగాలని కోరుకున్నాను. ఆ మంచి ఎంత బాగా జరిగిందంటే నేను కోరుకున్న దానికి వంద రెట్లు జరిగింది ఆ రోజు.
ఎవరు నేను కూడా నేను ఊహించినంత మంచి జరిగింది. అందుకనే మళ్ళీ వచ్చి ఆయన దర్శనం చేసుకున్నాను. చేసుకుని మళ్ళీ కోరుకున్నాను ఈ సినిమా బాగా హిట్ అవ్వాలని చెప్పి. నాకు తెలుసు పిఠాపురం గుడి ఎంత పవర్ఫుల్ ఏంటి అన్నది. డెఫినెట్గా ఈ సినిమా మంచి హిట్ అవుతుంది. ఇది ఇండస్ట్రీలో సెంటిమెంట్ కింద కూడా టర్న్ అవుతుంది. అండ్ యా, ఒక కొత్త బీజం వేసాం. పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీ పిఠాపురం, ఇక్కడ ఒక ఫంక్షన్ చేసాం. ఈ ఫంక్షన్ కి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి డెఫినెట్ గా చాలా మంది వచ్చి ఇక్కడ సక్సెస్ మీట్లు కానీ కానీ స్టార్ట్ చేస్తారు, చెయ్యాలని కూడా కోరుకుంటున్నాం. Thank you so much. ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి చాలా మీద మాట్లాడాలన్నా కూడా ఎక్కువ నేను రిస్ట్రిక్ట్ అవుతున్నాను, because it's a film event కాబట్టి. ఆ, ఈ సినిమా ద్వారా నాకు నితిన్ గారు, మన జూనియర్ ఎన్టీఆర్ గారు బావమరిది అయినా, కానీ ఎక్కడా కూడా ఎప్పుడు ఏ రోజు కూడా ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాము లేదా ఒక పెద్ద ఆ, కుటుంబం నుంచి వచ్చిన ఇది కానీ ఏమీ లేకుండా చాలా సింపుల్గా మా అందరితోని యూనిట్తోని కలిసిపోయి మా అందరిలో ఒకరిలో ఒక కుర్రోడి కిందే ఉండి మమ్మల్ని అందరినీ కూడా చాలా బాగా హ్యాపీగా మమ్మల్ని షూటింగ్ మొత్తం తీసుకెళ్లారు. Thank you so much sir. మీరు మాట్లాడే ముందు ఫస్ట్ కసిరెడ్డికి కసిరెడ్డికి అంకిత్తో thanks చెప్పించారు సార్. ఎందుకంటే ఎక్కువ అయినా హైదరాబాద్లో ఉంటారు కాబట్టి ఫస్ట్ చెప్పినప్పుడు షాక్ అయ్యాను, మీరు ఈస్ట్ గోదావరి అండి అన్నాను. అవునండి, నాది ఈస్ట్ గోదావరి, నేను చాలా రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను కూడా పిఠాపురం, నాకు పిఠాపురం అంటే చాలా ఇష్టం అని కూడా చెప్పాడు ఆయన. అండ్ ఈ సినిమా ఎస్పెషల్లీ ఆయన చాలా మనసు పెట్టి ఆ రెండు సాంగ్స్ మీరు విన్నారు కదా, నాయకిని అండ్ అంతకుముందు వచ్చిన సాంగ్ కూడా ఆయన చేయడానికి ఏంటంటే ఆయన ఈస్ట్ గోదావరి అంటే చాలా ఇష్టం, ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆయన సాంగ్స్ లో కూడా చూపించాడు మొత్తం. అండ్ యా, ఆయనకి ఏమాత్రం డేట్ కలిసి కుదిరినా కూడా యాక్చువల్లీ ఈ రోజు తీసుకురావాలి, బట్ ఆయన ఉన్న బిజీలో తీసుకురాలేకపోయాను. బట్ ఏదైనా టూర్కి వెళ్ళినప్పుడు, సక్సెస్ టూర్కి వెళ్ళినప్పుడు ఏదో ఒక రోజు మాత్రం ఆయన డెఫినెట్గా పిఠాపురం రమ్మని మాత్రం అడుగుతాను.
మీరు జస్ట్ ట్రైలర్ మాత్రమే చూశారు. సినిమా చూస్తే కుర్చీలో ఒకడు కూర్చుంటే నా మీద ఒట్టు. మొత్తం కింద పడి దొరుకుతారు. ఆ లెవెల్లో ఉంటుంది సినిమా. ఇక్కడికి ట్రైలర్ లాంచ్కి వచ్చినందుకు చాలా చాలా ఏదో ఒక లోపల తెలియని ఎనర్జీ వస్తుంది. ఎస్, అందరూ ఇక్కడ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకే. ఆగస్ట్ పదిహేను సినిమా రిలీజ్ అవుతుంది, ఎవరు మిస్ అవ్వద్దు, అందరూ వెళ్ళి చూడండి. అందరికీ హాయ్.
అందరికీ నమస్కారం. ఏంట్రా మీరంతా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ అంటే చింపేస్తారు, అరుస్తారు, నాకు తెలుసు, విన్నాను, కానీ ఇది ఫస్ట్ టైం చూడటం నాకు. అసలు క్రేజీగా ఉన్నారు మీరు. అండ్ నేను తెలుగు అమ్మాయి కాకపోయినా ఆ, ఈ ఫిల్మ్ టీంతో వర్క్ చేసి, అంజీ గారు గైడెన్స్తో వర్క్ చేసి, నేను తెలుగు అమ్మాయి అయిపోయాను ఇప్పుడు. And I'm so glad that మీరు మా ఫ్యామిలీ, తెలుగు ఇండస్ట్రీ ఫ్యామిలీ కూడా నాకు ఇలా వార్మ్ welcome ఇస్తారు. సో అండ్ మూవీ గురించి చెప్పాలంటే um, మన గోదావరిలో ఎ- ఎలా మనం ఎవ్రీ ఎమోషన్కి ఆయ్ అంటాము కదా, అట్లానే ఆయ్ సినిమాలో అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, నవ్వుతారు. అది మా ఆయ్ టీమ్ ప్రామిస్ అండి. ఆయ్.
ఆ, ఎంతో మంది కోరికని ఎంతో మంది కోరికని పిఠాపురం వాస్తవ వాస్తవ వాస్తవస్తులు మాత్రమే అది నెరవేర్చగలిగారు. మీ అందరికీ చాలా మంది తరపున, నా తరపున కూడా చాలా thanks. And ఎప్పుడైతే బన్నీవాస్ గారు సార్ ఇలా పిఠాపురం వెళ్ళి ట్రైలర్ లాంచ్ చేస్తున్నాం అన్నారో అసలు ఆ కిక్కే వేరు. అండ్ ఇందాక రామ్ మిరియాల గురించి మా గారి గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు మొన్న ఆయన ఇండియన్ ఐడల్ షో అప్పుడు కలిసినప్పుడు చెప్పారు, ఆయన ఎన్ని వర్క్స్ ఉన్నా వచ్చి ఓటేసి వెళ్ళారు అని. సో మీరందరూ కలిసి చేసిన ఆ మంచి పనికి ఎంతో మంది ఎంతో మంది ఇప్పుడు చాలా చాలా ఆ, లబ్ధి పొందబోతున్నారు. సో ఆ బన్నీ మీరు ఇప్పుడు ఇచ్చే ఈ పవర్ అంతా కూడా, ఇప్పుడు మీరు ఇచ్చే ఈ పవర్ అంతా రేపు పొద్దున కలెక్షన్స్ లో కనిపించాలని, జనాల నవ్వుల్లో కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంజి గారు ఇక్కడ ఈ నేటివిటీతో అమలాపురం కుర్రాడు ఆయన, ఆయన రాసిన విధానం స్టోరీ కానీ ఖచ్చితంగా ఇంత కాన్ఫిడెంట్ గా అందరూ మీరు అందరూ బుగ్గలు నొప్పెట్టి కడుపు నొప్పెట్టి అన్న నవ్వుతున్నాము అంటే మేము ఎంతో కాన్ఫిడెంట్ గా ఉంటే కానీ ఇలాంటి మాటలు చెప్పాం. Thank you so much. ఇక్కడికి మీరు ఇచ్చిన ఎనర్జీ కూడా ఇంకో పది రోజులు మేము ప్రమోషన్స్ చేయడానికి చాలా గట్టిగా పనికొస్తుంది. Thank you so much.
చాలా thanks చెప్తున్నామండి శ్రీనివాస్ గారికి. అదే లాస్ట్ డైలాగ్ లాగా క్యాష్ మార్చి అంతే. సరే, ఆ, ఆ, మీది పిఠాపురం, మాది అమలాపురం, మనం మనం బలంపురం. ఆ? తర్వాత ఈ ట్రైలర్ లో చూశారు కదా, ఒక రెండున్నర నిమిషాలు ఎలా ఉందో ఈ రెండున్నర గంటల సినిమా కూడా అంత ఎనర్జెటిక్ గా మీరు ఎంజాయ్ చేసేలా ఉంటది. నవ్వుతేనే ఏడిస్తే కన్నీళ్ళు వస్తాయంటారు కదా, మీకు నవ్వుతూ కన్నీళ్ళు తెప్పిస్తూ లాస్ట్ లో ఒక చెమ్మ తడితో, అది చెమ్మ చెమ్మారింది అంటారు చూసారా, అలాగా కంటి తడితో అట్లా బయటకు వచ్చే ఎమోషన్ ఇస్తూ మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాము. దీనికి బాగా మాకు వాసు గారు చాలా బాగా హెల్ప్ చేశారు, సపోర్ట్ చేశారు. ఇకపోతే ఆ, రామ్ మిరియాల గారికి యాక్చువల్గా అక్కడ ఒకసారి thanks చెప్పాను, కానీ అతని ఊరు నుంచే నేను ఇప్పుడు ఆయనకి మీకు మీరు రామ్ మిరియాల గారు మీరు ఇప్పుడు రాకపోయినా మీకు చాలా thanks చెప్తున్నాను సార్. మీరు ఇచ్చిన ఆ రంగనాయకి సాంగ్ వల్లే ఇప్పుడు ఇప్పుడు దాకా ఉన్న సినిమా బజ్జు అది మొత్తం ఇప్పుడు ఇప్పుడున్న మన లాంగ్ ఈ కుర్రోళ్ళందరికీ చేరింది. అలాగే సూఫియానా సాంగ్ అని. తర్వాత ఇకపోతే ఈ ఆర్ఆర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వచ్చేసి అజయ్ హర్షవర్ధన్ అనే అబ్బాయి చేస్తున్నాడు. ట్రైలర్ చూసారు కదా, ఆ సౌండ్ బ్యాక్గ్రౌండ్ అతను కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాకి పనిచేసిన కెమెరామెన్ గారికి, ఆర్ట్ డైరెక్టర్ గారికి, మా డైరెక్షన్ టీమ్ వీళ్ళందరికీ thanks చెప్తున్నాను. తర్వాత కో ప్రొడ్యూసర్స్ మా రియాజ్ గారు రాలేదు, మన భాను ప్రతాప్ గారికి చాలా thanks అండి. అక్కడ ఉన్న విద్యా కుప్పిరెడ్డి గారు producer, one of the producer, ఆయనకి thanks అండి. అరవింద్ గారికి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను సార్. Thank you.
గారిని రమ్మన్నాను ఇటు, కాకపోతే ఆయన ఏమన్నారంటే డెఫినెట్గా ఒక రోజు వస్తాను, వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా ఒక పెద్ద సభ ఇక్కడ పెడదాం, ఒక సినిమాకి సంబంధించి మాత్రం ప్రామిస్ చేశాను. డెఫినెట్గా చేయిస్తారు ఇక్కడ ఒక పెద్ద సభ మాత్రం హండ్రెడ్ పర్సెంట్. బా అలాగే నా కో ప్రొడ్యూసర్ భాను.
పిఠాపురం రా ఫస్ట్ టైం రావడం అండి నేను. ఆ, పిఠాపురం పేరులోనే చాలా పవర్ ఉంది. టెంపుల్స్కి వెళ్ళాను, ఇక్కడ ఉన్న ఈ టెంపుల్స్కి వచ్చాము మేమందరం కలిసి. ఆ టెంపుల్స్ కూడా చాలా పవర్ పవర్ఫుల్గా ఉన్నాయి టెంపుల్స్. ఆ, దత్తపీఠము, తర్వాత కుక్కుటేశ్వర స్వామి టెంపుల్, రెండు కూడా చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఇంత పవర్ ఈ ఊరికి ఉన్న పవర్కి ఇంకొక పవర్ యాడ్ అయింది. ఈ మీరందరూ కలిసి ఈ సినిమాకి బోల్డంత పవర్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.
ఆయన వస్తారండి తప్పకుండా. ఆ, ముందుగా మీ అందరికీ thanks అండి ఇక్కడికి వచ్చినందుకు. ఇప్పుడు ట్రైలర్ చూసారు కదండి, ఎలా అనిపించింది మీ అందరికి? పాటలు ఎలా అనిపించాయి? కానీ మాకంత బాగా నచ్చలేదండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు బురదలో పడేయడం మమ్మల్ని, చెట్లు పైకి ఎక్కియడం మమ్మల్ని, ఇవన్నీ చేశారు కాబట్టి కొంచెం కోపం ఉంది మా డైరెక్టర్ పైన. ఆ తర్వాత తీసుకుంటాను. అదే మీరందరూ కలిసి చూసి ఆ కష్టానికి ఫలితం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలానే అలానే ఈ ఇంత మంచిగా సినిమా వచ్చింది అంటే, ఇలా ట్రైలర్ వచ్చింది, ఇలా పాటలు వచ్చింది అంటే దానికి కారణమైన మా డైరెక్టర్ గారికి, అలానే మా ప్రొడ్యూసర్ గారికి, అందరికీ thank you so much sir, thank you so much sir. మీ వల్లే ఈరోజు ఇంత మంచి రెస్పాన్స్ ఉంది, ట్రైలర్ కావచ్చు, పాటలు కావచ్చు. Thank you sir. అలానే ఇప్పుడు నాతో పనిచేసిన కసిరెడ్డి గారికి, అలానే అంకిత్, వాళ్ళిద్దరూ లేకపోతే అసలు సినిమా లేదండి. నేను ఊరికే చెప్పట్లేదు, వాళ్ళిద్దరు చాలా కష్టపడ్డారు సినిమాకి, వాళ్ళిద్దరు చాలా పిల్లర్స్ లాంటిది ఈ సినిమాకి. Thank you so much, thank you. మీరు ఎప్పటికీ నా క్లోజ్ ఫ్రెండ్సే, సినిమాలోనే కాదు బయట కూడా. Thank you. అలానే అలానే ఆ, తెలుగు అమ్మాయి కాదు కానీ ఇరక్కొట్టేసిందండి సినిమాలో. తప్పకుండా వెళ్ళి చూడండి, గోదావరి పిల్లలాగానే ఉంటుంది సినిమాలో. చూడండి, ఎంజాయ్ చేయండి. మళ్ళీ సక్సెస్ కి కలుద్దాం, అందరినీ కలుస్తాం, ఇరక్కొట్టేద్దాం. Thank you so much.
పవన్ కళ్యాణ్ గారు అండ్ అందరు అభిమానులతో పాటు మా నితిన్ ఆశీర్వదించడానికి వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమానులకు కూడా చాలా thank you, thank you so much. ఇక్కడ వరకు అ- అంత దూరం నుంచి వచ్చాము. ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ రాత్రి నైట్ ఇంకో సాంగ్ షూటింగ్ జరుగుతుంది ఆయనకి సంబంధించి, అది చెయ్యాలి ఇప్పుడు ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి. Thank you so much. And ఆ సాంగ్ కూడా నైన్త్ రిలీజ్ అవుతుంది, చూడండి. అది కూడా ఎరగొట్టేశాం గట్టిగా.
అదే సాంగ్ వేసుకోవాలన్నా.
ఒక నిమిషం, ఒక నిమిషం వరుణ్ గారు, మన ముగ్గురు వెళ్ళిపోదాం సార్. వీళ్ళ సంగతి నాకు బాగా తెలుసు. వాళ్ళు ఏం చేస్తున్నా మనం.
మంచి రూపున్న పాట. Ready, one two three four.
ముత్యాలనేమో ముద్దుగా వచ్చి మబ్బులో దించాడు.
మరి.